శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైన సూత్రం గురించి మాట్లాడుకోబోతున్నాము. తక్కువ టైంలో చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తా. దీనికి సంబంధించిన బృహత్ వివరణ మనం ఫ్యూచర్లో తెలుసుకుందాం. ఇప్పుడు ఒకటి మీ విషయం కనుక మీరు గమనించినట్లయితే ఏంటి, ఇప్పుడు ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి నైన్టీన్ నైంటీ సెవెన్ వరకు ఎవరైతే పుట్టిన జాతకులు ఉన్నారో వాళ్ళ జాతకం లోపల శని కనుక చూసుకున్నట్లయితే మీన రాశిలో గోచరం అయితే నడుస్తుంది. వాళ్ళ జాతకంలో మీన రాశిలో అయితే శనిదేవుడు అయితే గోచరం అయితే ఉంది. ఓకే, ఇప్పుడు ప్రెజెంట్ కూడా గోచరంలో కూడా శని మీన రాశిలోనే ఉన్నాడు. అంటే ఆ సమయకాలంలో పుట్టిన జాతకుల లోపల కూడా శని మీన రాశిలోనే ఉండేవాడు. మళ్ళీ ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత ఏంటి, మళ్ళీ ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత శనిదేవుడు ఇప్పుడు మీనరాశిలో గోచరం అయితే నడుస్తుంది. కారణం ఏంటి, అసలు దీనికి సంబంధించిన విషయం ఏంటి? శని కర్మ ఫలప్రదాత, శనిదేవుడు కర్మ ఫలప్రదాత. మనం చేసిన కర్మ ఫలితం ఏదైతే ఉందో అది శనిదేవుడు ఇస్తాడు. అది ఫలితం శనిదేవుడు ఇస్తాడు. ఎలా చేయించుకోవాలి, ఏ ప్రకారంగా చేయించుకోవాలి, అది శనిదేవుడు ముందుకు తీసుకెళ్తుంటాడు. దీన్నే జ్యోతిష్ శాస్త్రంలో ఒక మాట అంటారు, శని దేవుడు పునరాగమన. శనిదేవుడు మన జాతకంలో అయితే ఏ రాశిలో అయితే ఉంటాడో గోచరంలో కూడా శని మళ్ళీ అదే రాశిలో కనుక గోచరం నడుస్తూ ఉన్నట్లయితే జాతకుడి జీవిత కాలం లోపల, జాతకుడి జీవితం లోపల విశేషంగా ఆ సమయకాలం లోపల చాలా చాలా పరివర్తనలు అవుతాయి, చాలా చాలా చేంజెస్ అవుతాయి. మీ జాతకంలో శనిదేవుడు ఎక్కడున్నా మీరు చూసుకోండి. అందుకే మీరు ఒకటి గమనించినట్లయితే ప్రతి ముప్పై సంవత్సరాల తర్వాత ఏంటి, ప్రతి ముప్పై సంవత్సరాల తర్వాత జనరేషన్ మారుతుంటుంది. ప్రతి ముప్పై సంవత్సరాల తర్వాత హ్యాబిట్స్ మారుతుంటాయి. ప్రతి ముప్పై సంవత్సరాల తర్వాత ప్రపంచం కూడా మారుతుంటుంది. ప్రతి ముప్పై సంవత్సరాల తర్వాత కోరికలు కూడా మారుతుంటాయి. ప్రతి ముప్పై సంవత్సరాల తర్వాత టెక్నాలజీ కూడా మారుతుంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే శనిదేవుడు కాలచక్రం పూర్తి చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మీరు గమనించినట్లయితే శనిదేవుడు ప్రస్తుత సమయకాలంలో కనుక చూసుకున్నట్లయితే మీన రాశిలో గోచరం అయితే నడుస్తుంది ఈ సమయానికి. ఇప్పుడు కాలచక్రంలో కనుక మీరు చూసుకున్నట్లయితే శనిదేవుడు దశమాధిపతి అలాగే ఏకాదశాధిపతి అయి ఉంటాడు. దశమాధిపతి అలాగే ఏకాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. శనిదేవుడు కర్మకారకుడు.
ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే not only you, every one present in this condition లోపల ఒకే ఒక్క ఆలోచన లోపల తికమకగా ఉన్నారు, అర్థం కాలేకపోతున్నారు, అసలు ఎందుకు ఇలా అవుతుంది, ఏది జరగబోతుంది, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏంటంటే కెరియర్. శనిదేవుడు కెరియర్ కారకుడు. శనిదేవుడు కెరియర్ కారకుడు. అందుకే మీరు కొందరు జీవితాన్ని పసిగట్ట గమనించండి, ముప్పై సంవత్సరాల వరకు లక్ చాలా ఫెంటాస్టిక్గా సపోర్ట్ ఇస్తుంది. ఏంటి, ముప్పై సంవత్సరాల వరకు లక్ చాలా చాలా సపోర్ట్ ఇస్తుంది. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత అంత మొత్తం మెల్లమెల్లగా మెల్లమెల్లగా కిందికి జారుకుంటూ వస్తుంటుంది. ఎందుకంటే నిజమైన కర్మ ఫలితం మొదలవుతుంది. ఎందుకంటే నిజమైన కర్మ ఫలితం అయితే మొదలవడం జరుగుతుంది. ఇంకో విషయం తెలుసుకోండి, శనిదేవుడు విశేషంగా కెరియర్ అవ్వడం వల్ల ఆ సమయకాలం లోపల జాతకంలో ఉన్న శనిదేవుడు ఎప్పుడైతే గోచరంలో మళ్ళీ అదే స్థానంలో అదే రాశిలో వచ్చిన తర్వాత కెరియర్లో కూడా చాలా చాలా చేంజెస్ అయితే అవుతాయి. కెరియర్ లోపల ముఖ్యంగా చాలా ఎక్కువ అయితే చేంజెస్ అవుతుంటాయి, అది మీరు చూడగలుగుతారు. ఇప్పుడు ఒక నార్మల్ ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే ఎవరి జాతకంలో అయితే శనిదేవుడు మేషరాశిలో ఉన్నాడో, ఎవరి జాతకంలో అయితే శనిదేవుడు మేషరాశిలో ఉన్నాడో రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది ఈ సమయకాలం లోపల ఆ జాతకుడిది కెరియర్ చేంజ్ అవుతుంది. ఆ జాతకుడిది కెరియర్ చేంజ్ అవుతుంది. మరికొందరు మీరు గమనించండి, ఏజ్ ముప్పై వరకు ఆ జాతకుడిది వయసు ముప్పై వరకు జీవితం లోపల అసలు ఏం గుర్తింపు ఉండదు, అసలు జాతకుడికి ఏది తెలియదు, అసలు మంచి ఏంటి చెడు ఏంటి ఏది అసలు అసలు జాతకుడు నిజంగా మనిషిలా ఉన్నాడా చూస్తే కొద్దిగా అంత అసహ్యంగా ఉంటాడు. ముప్పై దాటిన తర్వాత మ్యాచ్యూరిటీ పెరుగుద్దో లేకపోతే దైవీ సహకారమో జాతకం చేంజ్ అవుద్దో కారణం కాదు. కానీ ఒక మాట చెప్తా, శని రాశి పరివర్తన అవ్వడం వల్ల మూల స్థానం నుంచి శని మళ్ళీ పరివర్తన ముందుకెళ్ళడం వల్ల సడన్లీ జాతకుడు లోపల చాలా చాలా పరివర్తనలు అవుతాయి, చాలా గ్రోత్ వైపు జాతకుడు వెళ్తుంటాడు. అందుకే పెద్దోళ్ళు మీరు కనుక గమనించినట్లయితే వాళ్ళ జీవితం లోపల ఇత ఇప్పుడైతే లేదు, ఒకప్పుడు ఏంటంటే పిల్ పిల్లల పెళ్ళిళ్ళు కనుక చూసుకున్నట్లయితే చాలా తక్కువ టైంలో చేసేవారు. పిల్లల పెళ్ళిళ్ళు చాలా తక్కువ టైంలో చేసేవారు. అందుకే జాతకుడు తండ్రి జాతకంలో కూడా శాటర్న్ ఏ రాశిలో ఉండే పిల్లల జాతకంలో కూడా శాటర్న్ అదే రాశిలో లేకపోతే అదే తత్వం లోపల అయితే శాటర్న్ మీకు కనపడతాడు. కానీ ఇప్పుడు కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇప్పుడున్న జాతకుల జీవితం లోపల వచ్చే తరం లోపల శాటర్న్ పరిణామం చాలా వేరే వేరేలా అయితే ఉండబోతున్నాయి. అని నేను చెప్పాల్సిన ఒక చిన్న మాట ఏంటంటే Saturn Return కన్సెప్ట్ ఏదైతే ఉందో శాటర్న్ మూల శాటర్న్ పైన అంటే మూల జాతకం లోపల శనిదేవుడు ఏ రాశిలో ఉన్నాడో, ఏ లగ్నంలో ఉన్నాడో, ఏ భావం నుంచి గోచరం చేస్తున్నాడో దాని అనుసారంగా ఫలాలు మారుతూ ఉంటాయి. అందుకే గోచరం లోపల విశేషంగా మనం సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు శనికి చాలా చాలా పెద్ద స్థానం అయితే ఇస్తుంటాము.
క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.
అదే ఇంకో మాట చెప్తా, శని దేవుడు కనుక జాతకంలో విశేషంగా శని మహాదశ ఉన్నట్లయితే గోచరం లోపల శని రాశి పరివర్తన అంటే మూల శని పైన గోచరం ముందుకెళ్ళినట్లయితే నడుస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ లోపల చేంజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే విశేషంగా కెరియర్కి సంబంధించి విషయాలు తొందరపాటు కనుక చేసినట్లయితే ఆ టైం లోపల చాలా ఇబ్బందులు అవుతాయి. మూల శని జాతకంలో గోచరంలో శని కనుక ఉన్నట్లయితే చాలా ఇబ్బందులు అవుతాయి. విషయంగా జాతకుడికి అసలు అర్థం అవ్వదు, కన్ఫ్యూజన్ చాలా ఉంటుంటాయి, రైట్ are wrong అసలు తెలిసిరాదు. సో పరిహారం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లగ్నం ఏంటి తెలుసుకోండి ముందుగా. రెండోది మీ జాతకంలో శని దేవుడు ఏ భావాధిపతి కారకుడే ఉన్నాడో అది తెలుసుకోండి. మూడోది మీ జాతకంలో శని దేవుడు ఏ భావంలో ఉన్నాడో అది చూడండి. ఈ మూడు చూసుకొని గోచరంలో వచ్చిన శనికి దీని అనుసారంగా కెరియర్ లోపల చేంజెస్ అయితే అవుతుంటాయి.
ఇది పాజిటివ్ నెగటివ్ ఇది మీ జాతకం చెప్పుద్ది, కానీ పరివర్తన హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుద్ది. ఇప్పుడు మీరు ఒక ఎవరైతే ఇప్పుడు ముప్పై దాటిన తర్వాత ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి తెలిసి ఉంటుంది, మీ జీవితం లోపల మీ వయసు ముప్పై దాటిన తర్వాత సడన్లీ చాలా చేంజెస్ అయ్యాయి, సడన్లీ చాలా చేంజెస్ అయ్యాయి. ఒకటి మేబీ చాలా ప్రాబ్లమ్స్లో మీరు ఉండాలి, రెండోది ఒక మంచి ట్రాక్లోనే ముందుకు వెళ్తూ ఉండాలి. ఇది మీరు గమనించండి. టూ ఆప్షన్స్ హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. Age thirty is very important. అందుకే శని ప్రభావం ఇచ్చేటప్పుడు ముప్పై రెండు తర్వాత కొందరు చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే రెస్పాన్సిబిలిటీ, నిజమైన బాధ్యత ఏదైతే ఉందో అది ఒక వయసు ముప్పై వయసు వచ్చిన తర్వాతనే ముందుకు ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన చర్చలు ఫ్యూచర్ మనం చాలా చేద్దాం. కానీ ఒక చిన్న మాట చెప్పడం కారణం ఏంటంటే చాలామంది ఇప్పుడు ప్రెజెంట్ భయపడుతున్నారు. Ninety five, ninety six, ninety seven ఈ సమయంలో పుట్టిన జాతకులు ఏంటంటే వాళ్ళ జాతకంలో శని మీన రాశిలో ఉన్నాడు, గోచరంలో కూడా శని మీన రాశిలో నడుస్తున్నాడు. దీనివల్ల వాళ్ళు కెరీర్ లోపల కొద్ది కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇన్సెటల్లో ఉన్నారు, భయం భయం చాలా పెరిగింది. కానీ చేంజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. జాతకంలో శని స్థితి చూడండి, నడుస్తున్న దశ చూసుకొని చేంజెస్ తప్పకుండా జరుగుతాయి. కానీ ఆ చేంజెస్ మీకు అవసరమా అవసరం లేదా, ఎందులో ఏ ప్రకారంగా చేంజెస్ చేసుకోగలుగుతారో అది చూసుకొని మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే ఒక పని చేయండి, మీరు కుదిరినట్లయితే ఒక పని చేయండి. మీకన్నా ఎవరైనా తెలిసిన వారు ఎవరైనా బ్రాహ్మణులు, పురోహితులు లేకపోతే ఆస్ట్రాలజర్స్ తెలిసినట్లయితే మీ జాతకం వాళ్ళ దగ్గర వెళ్ళి చూపించండి. ఈ పరిస్థితి ఇలా ఉంది, నా కెరీర్ లోపల చేంజ్ అయితే చేయాల్సింది ఉంది, కానీ ఎక్కడ చేంజ్ చేయాలి, చేంజ్ చేస్తే బాగుంటుందా బాగోదా, అది ఏ ప్రకారంగా చేసుకుంటే బాగుంటుంది, దాని గురించి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని నెక్స్ట్ ఎపిసోడ్స్ కొన్ని దీని తర్వాత లేదా మనము గ్రహాలకు సంబంధించి, భావాలకు సంబంధించి, మహాదశకు సంబంధించి చాలా మనం అయితే ఒక సిరీస్ కూడా మొదలు పెట్టబోతున్నాము. కొన్ని సీక్వెన్స్గా ఉంటాయి, కొన్ని సీక్వెన్స్గా కూడా ఉండవు. కానీ ఒక మాట చెప్పాలి ఏంటంటే రాబోయే రోజుల్లో జ్యోతిషానికి సంబంధించి కొన్ని వివరాలు అయితే మనము తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.